ఆయన ఆర్ఎస్ న్యూ Volga. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం ఏంటంటే మనకు లార్వా ఉంటుంది కదా అన్న, తెల్లది చిన్న పురుగులు, అది మేము అందరూ చేసే విధంగా మేము కూడా కొద్దిగా ట్రై చేసాము. కాకపోతే కొద్దిగా కొత్తగా ఉంది, కాకపోతే దానికి కొద్దిగా టైం పట్టింది. అయినా కూడా కొద్దిగా ఎంతో కొంత పెరిగినాయి. ఒక వన్ వీక్ పట్టింది. అవి డైరెక్ట్ వేస్తే బాగుండదు అని చెప్పి కొద్దిగా వాటర్లో నీళ్ళల్లో వేసి మళ్ళీ అవి కింద పారబోసిన. అట్లా పారబోయడం వల్ల అవి కొద్దిగా ఫ్రెష్ అవుతాయి కదా, అట్లా కింద వేసేసా. చిన్నపిల్లలు అయితే తిన్నాయి. అంటే ఇక మళ్ళీ వేరేలా కొత్తగా ట్రై చేయాలి అంటే అట్లా కొద్దిగా బాగాలేదు. కాకపోతే బెటర్, బాగానే తింటున్నాయి అవి. కాకపోతే గ్రోత్ కావడానికి కొద్దిగా చాలా టైం పట్టింది. పిండి తవుడు దొరకలేదు. శనగపిండి, గోధుమ పిండి అవి మాత్రమే కలిపి సెట్ చేసాము. కాకపోతే చాలా పెద్దగా పెరగలే, కొంచెం చిన్న చిన్నవి పెరిగినాయి. అయినా కూడా దాన్ని చేసి పిల్లలకి అయితే వేసాము. వీడియోలో అయితే ఒకదాన్ని వెంబడి ఒకటి చిన్నగా చేయడం అనేది జరుగుతుంది, ఎందుకంటే కొద్దిగా టైం పడుతుంది అట్లా అని.